Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్తలు చెప్పిందండి. సెప్టెంబర్ నెలలో వీరందరికీ కూడా 4 పథకాల శుభవార్తలు చెప్తుందండి. సో వీరందరి ఖాతాల్లో కూడా ఈ యొక్క 4 పథకాల డబ్బులు పడబోతున్నాయి. ఈ యొక్క 4 పథకాలకి ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ జరిగితే, మీ దగ్గర అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, అదేవిధంగా దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు రూల్స్ అయితే తీసుకొస్తుందండి. సో ఏంటి ఆ రూల్స్ అనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే మేనిఫెస్టోలో అయితే తీసుకొచ్చిందండి. ఇందులో ముఖ్యంగా కొన్ని పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క సెప్టెంబర్ నెలలో రిలీజ్ చేయాలని అయితే దీనికి సంబంధించి అన్ని చర్యలు కూడా చేపట్టిందండి. సో అధికారులు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పిందండి. అయితే ముందుగా ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారు, ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రజల దగ్గరికి ఏ విధంగా తీసుకెళ్తున్నారు, ఏ ఏ డాక్యుమెంట్స్ వీరి దగ్గర ఉండాలని కూడా మనం ఒకసారి చూస్తే కనుక, సో ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా ఈ యొక్క పథకాన్ని అనేది తీసుకొస్తున్నారండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది తీసుకొస్తున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే జమ చేస్తున్నారండి. ఈ విధంగా సంవత్సరానికి 18,000 జమ చేస్తున్నారండి. 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే జమ చేసేందుకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి అయితే ఉందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వీరికి, అదేవిధంగా అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వాలని అయితే యోచిస్తుందండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏజ్ అనేది ఫిక్స్ చేసిందండి. సో మహిళలకే ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలుగా నిర్ణయించిందండి. ఈ ఏజ్ ఎవరికైతే ఉంటుందో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే పడతాయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకం తీసుకునే వారికి మీ దగ్గర నుంచి కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఉండాలని అయితే కోరిందండి. ముఖ్యంగా సో కంపల్సరీ ఒక పథకం తీసుకోవాలంటే మన ఏపీ రాష్ట్ర ప్రజలైతే అయ్యి ఉండాలండి. ఇక్కడ పౌరసత్వం అయితే ఉండాలి కంపల్సరీ. ఇక తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చినా, వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చినా సరే వారికైతే రావండి. కంపల్సరీ ఆధార్ కార్డులో ఏపీ అడ్రస్ అయితే ఉండాలండి. మీరు సొంత ఇంట్లో ఉంటున్నా అద్దె ఇంట్లో ఉంటున్నా కూడా కంపల్సరీ ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక ఆధార్ కార్డులో ఏజ్ అనేది 18 సంవత్సరాలు దాటైతే ఉండాలండి. అదేవిధంగా 59 సంవత్సరాలు ఏజ్ కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. 59 సంవత్సరాలు కూడా వస్తుందండి ఈ యొక్క పథకం అయితే ఒక సంవత్సరం అయితే వస్తుంది. ఇక మళ్ళీ దాటి 60 దాటి మళ్ళీ వెళ్ళినట్లయితే కనుక ఈ యొక్క పథకం డబ్బులు అయితే రావండి. ఇది అయితే గుర్తుపెట్టుకోండి కంపల్సరీ.
18 నుంచి 59 సంవత్సరాల ఏజ్ లోపు ఉండాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి కంపల్సరీ ఎవరైతే యువతలు ఉన్నారో యువతల కాడి నుంచి పెద్దల దాకా అందరికీ వస్తుంది కాబట్టి కంపల్సరీ వీరికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అయితే రిక్వైర్మెంట్ అయితే ఉందండి. ఏ ఏ డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ ఉందో ఒకసారి మీకు క్లారిటీగా వివరిస్తాను. ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాలి. దాంట్లో మీ యొక్క ఫోన్ నెంబరు, ఫుల్ అడ్రస్సు ఇవన్నీ పర్ఫెక్ట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక కంపల్సరీ ఏజ్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక ఏజ్ కనుక మీరు మార్చినట్లయితే కనుక, ఏజ్ అంటే మీకు ఫుల్ అడ్రస్ ఇట్లాంటివి ఏమైనా చేంజ్ చేసుకున్నట్లయితే కనుక ఆధార్ కార్డులో కంపల్సరీ దీనికి సంబంధించి ఆధార్ హిస్టరీ అయితే తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే ఇట్లా మార్పులు చేర్పులు చేసిన వాళ్ళకి కంపల్సరీ ఆధార్ హిస్టరీ అయితే తీసుకుంటారండి సచివాలయంలో, ఇది బట్టి గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే మీ యొక్క క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే ఉండాలండి. సో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు కూడా కంపల్సరీ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు కూడా మీరైతే పెట్టుకోండి. ఇక చదువుకున్న వారు ఉంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్లు ఈ యొక్క జిరాక్స్లు కూడా తీసుకుంటారండి. ఇక దీంతో పాటే పాన్ కార్డు కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఒక రెండు అయితే తీసుకుని అయితే రెడీగా పెట్టుకోండి, అప్లికేషన్ పైన అంటించడానికైతే ఉపయోగపడతాయి. ఇక దీంతో పాటే రేషన్ కార్డు ఉన్నవారికి ప్రభుత్వ పథకాలు అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. రేషన్ కార్డు ఉంటే కనుక కంపల్సరీ మీరైతే పెట్టవలసి అయితే ఉంటుందండి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే కనుక అప్లై అయితే చేసుకోండి. ఇక దీంతో పాటే బ్యాంక్ అకౌంట్ అయితే మీరైతే తీసుకుని అయితే ఉండాలండి. ఇండివిజువల్ అకౌంట్ మీరు సపరేట్గా తీసుకోండి. ఈ యొక్క పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేయించుకోండి. ఇవైతే కంపల్సరీ మ్యాండేటరీగా ఉండవలసిన రూల్స్ అండి. ఇవన్నీ కూడా కంపల్సరీ ఉండవలసిన డాక్యుమెంట్స్ అండి. సో పర్ఫెక్ట్గా ఇవన్నీ కూడా మీ దగ్గర అయితే ఉండేటట్లయితే చూసుకోండి, ముందుగానే అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక ఒక యాక్టివ్ ఫోన్ నెంబర్ కూడా మీ దగ్గర అయితే ఉండాలండి. సో అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క డాక్యుమెంట్స్ ఉంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే మీరైతే ఎలిజిబిలిటీ అయితే కనుక అప్లై అయితే చేసుకోండి. కంపల్సరీ మీకైతే ప్రతి నెల కూడా 1500 అయితే మీ అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ప్రతి సంవత్సరానికి సంబంధించి 18,000 అయితే మీకైతే రావడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే మనకి తొలుత ఇంట్లో ఒక్కరికి ఇచ్చి ఆ తర్వాత మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకి ఈ యొక్క సెప్టెంబర్ నెల మొదటి వారంలోనే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఆ యొక్క రూల్స్ ఏంటంటే ఈ యొక్క పథకం డబ్బులు మీరు పొందాలంటే కనుక సో కంపల్సరీ మీరైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇక అవుట్సోర్సింగ్ సెక్టర్లో మీరు వర్క్ చేస్తున్నట్లయితే కనుక మీకు కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే వస్తాయండి. ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఒక అప్డేట్స్ కూడా ఇస్తా, ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సంబంధించి మనకి జీవోలు కూడా తీసుకొస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రభుత్వ పథకాలు అమలయ్యే విధంగా. ఇక రాష్ట్రంలో ఈ యొక్క పథకానికి సంబంధించి సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక 1000 చదరపు అడుగుల లోపు అయితే మీరు ఇల్లు అయితే ఉండాలండి. అంతకన్నా దాటి ఉన్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో అయితే 5 ఏకర్స్, విలేజెస్లో అయితే 10 ఏకర్స్ కింద అయితే ఫిక్స్ చేస్తారండి. ఇక ప్రతి నెల కూడా ఇన్కమ్ అనేది మీకైతే సిటీలో అయితే 12,000, విలేజెస్లో అయితే 10,000 అయితే ఉండాలండి. అంతకన్నా దాటి ఉన్నా కూడా మీకైతే ఈ యొక్క పథకాలు అయితే రావండి. యాన్యువల్ ఇన్కమ్ అయితే చెక్ చేయడం జరుగుతుందండి. ఈ యొక్క యాన్యువల్ ఇన్కమ్ కూడా మనకి యావరేజ్గా మనకి సంవత్సరానికి అయితే 2,50,000గా ఫిక్స్ చేస్తారు. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా మీకైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక మీకు మీ పేరు మీద మీ యొక్క ఆధార్ కార్డు మీద, ముఖ్యంగా మీ యొక్క ఆధార్ కార్డు వాళ్ళైతే ట్రాష్ చేస్తారండి. ట్రాకింగ్ చేసినప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు పైన మీకు సంబంధించి కరెంటు మీటర్లు, అదేవిధంగా 4 వీలర్ వెహికల్స్ ఇట్లాంటివి ఏమీ కూడా మెయిన్గా ఏంటంటే మనకి ట్రేస్ అవ్వకూడదండి. ఇవన్నీ కూడా కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక మీ పేరు మీద కరెంటు బిల్లు వచ్చినట్లయితే కనుక ఓకే అండి. సో కొంతమంది కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే మిగతా పథకాలకు అప్లై చేసుకునే టైంలో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ హౌస్కి అప్లై చేసుకున్నప్పుడు కరెంటు బిల్లు మీ యొక్క కరెంటు బిల్లు మీ యొక్క ఆధార్ కార్డు పైన కరెంటు బిల్లు మీటర్ చూపించినట్లయితే కనుక ఆ టైంలో మీకైతే ఆ యొక్క పథకం అయితే మీకు రాదండి. కాబట్టి మీకు ఆధార్ కార్డు మీ ట్రేస్ చేసినప్పుడు కంపల్సరీ మీకైతే 4 వీలర్ వెహికల్ మీ పేరు మీద వచ్చినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకం అయితే డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం పలు రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం డిఫాల్ట్గా అన్ని పథకాలకు కూడా ఒక రూల్ అయితే తీసుకొస్తుందండి. ఆ రూల్ ఏంటంటే మనకి ముఖ్యంగా కరెంటు బిల్లు కనుక మీరు ప్రతి నెల కూడా మీరైతే 300 యూనిట్లు దాటి ఎక్కువ యూజ్ చేస్తున్నట్లయితే కనుక ప్రతి నెల మీకైతే ప్రభుత్వ పథకాలు డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే కరెంటు బిల్ అనేది కంపల్సరీ మీకైతే 300 యూనిట్లు తక్కువే వాడాల్సి అయితే ఉంటుందండి ప్రతి నెల కూడా. రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి 3 నెలలకు కానీ 6 నెలలకు సంబంధించి కానీ యావరేజ్ తీసుకుంటుందండి. ఆ యొక్క యావరేజ్ తీసుకున్న టైంలో మీకైతే కరెంటు బిల్లు మీకు యావరేజ్గా 300 యూనిట్లు దాటి వచ్చినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో మీకైతే ప్రభుత్వ పథకాలు నిలిపేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇది కూడా మీరు అయితే గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంతో పాటు తల్లికి వందనం పథకాన్ని కూడా తీసుకొస్తున్నారండి. సో ప్రతి విద్యార్థికి కూడా సంవత్సరానికి 15,000 అయితే ఖాతాలు అయితే జమ చేస్తున్నారండి. ఈ యొక్క 15,000 కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అయితే అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందండి. దాని తర్వాత అగ్నివర్ణ పేదల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో అగ్నివర్ణ పేదలు, సో వారు కూడా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలకు ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్లయితే మనకి తెలుపుతున్నారండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద 15,000 అయితే ఖాతాలు అయితే జమ చేస్తారండి తల్లిదండ్రులకి. సో ఈ యొక్క పథకానికి సంబంధించి విద్యార్థికి సంబంధించి కొన్ని రూల్స్ ఫిక్స్ చేస్తారండి. అదేవిధంగా తల్లిదండ్రులకు సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే ఉంటాయండి. ముఖ్యంగా విద్యార్థికి సంబంధించిన రూల్స్ చూసుకుంటే కనుక ఒక అకాడమిక్ ఇయర్లో 75% అటెండెన్స్ అనేది స్టూడెంట్ అయితే కంపల్సరీ అయితే కలిగి ఉండాలండి. అప్పుడే మీకైతే సంవత్సరానికి 15,000 అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇక గరిష్టంగా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వర్తిస్తుంది కాబట్టి సో మనకి స్కూల్ కాడ నుంచి అంటే మనకు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఇద్దరు స్కూల్కి వెళ్ళి ఒకరు కాలేజ్కి వెళ్ళినా వస్తుంది, ఒకరు కాలేజ్కి వెళ్ళి మనకి మిగతా వారు స్కూల్కి వెళ్తున్న ఏ క్లాసులో చదువుతున్నా కూడా ఈ యొక్క పథకాన్ని అయితే పొందొచ్చండి. సో ఈ రకంగా స్కూల్స్లోంచి కానీ కాలేజీలోంచి కానీ ఈ యొక్క పథకం సంబంధించి డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి. ఇక అప్లై చేసుకోవడానికి మీ దగ్గర అయితే విద్యార్థి యొక్క ఆధార్ కార్డులు, అదేవిధంగా విద్యార్థి యొక్క చదువుకున్న సర్టిఫికేట్లు ఉంటే చదువుకున్న సర్టిఫికేట్లు, ఇక క్యాస్ట్ ఇన్కమ్ను, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు, దాంతోపాటే మీ యొక్క రేషన్ కార్డు, మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంటు, ఇక మీకు సంబంధించిన ఆధార్ కార్డు, దానికి ఫోన్ నెంబరు యాడ్ అయి ఉండాలండి కంపల్సరీ, మీకు ఫుల్ అడ్రస్తో ఉండాలి. ఇక రేషన్ కార్డు కూడా కంపల్సరీ మీరైతే పెట్టుకోండి. ఇక దీంతో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవన్నీ కూడా స్కూల్స్లో ఇచ్చి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అక్కడ జరిగిన తర్వాత వాళ్ళైతే మిమ్మల్ని సచివాలయాలకి అప్లికేషన్ పంపించిన తర్వాత థంబ్స్కి అయితే పిలుస్తారండి. థంబ్లు వేసినట్లయితే కనుక సో మీ యొక్క విద్యార్థికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ ఒక పథకం ద్వారా 15,000 అయితే మీ ఖాతాలో అయితే జమ చేస్తారండి. ఇలాగా ఎంతమంది ఉంటే అంతమంది కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. మీ అందరికీ సంబంధించి డబ్బులు మీ విద్య ఎవరైతే మీ పిల్లలు ఉంటారో మీ పిల్లలకు సంబంధించి డబ్బులు అయితే మీ ఖాతాకి అయితే పడడం జరుగుతుందండి. సో ఈ రకంగా యొక్క తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు చేస్తుందండి. సో ముందుగా మనం చెప్పుకున్నట్టు కొన్ని రూల్స్ అయితే ప్రభుత్వం డిఫాల్ట్గా ఫిక్స్ చేస్తుందండి, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ మీరైతే ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే అవుతారో వారికైతే పథకం అయితే వర్తిస్తుంది. మీ యాన్యువల్ ఇన్కమ్ కూడా కంపల్సరీ 2,50,000 కన్నా తక్కువ అయితే ఉండాలి. మీ పేరు మీద 4 వీలర్ వెహికల్ రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. మీరు ఆదాయ పన్ను ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదు. మీకు కంపల్సరీ వైట్ రేషన్ కార్డ్ అయితే ఉండాలండి. బిలో పావర్టీ లైన్ అయితే మీరైతే ఉండాలి. ఆ సిచ్యువేషన్లో మీకైతే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. కరెంట్ బిల్ అనేది కూడా ఎక్కువ యూజ్ చేయొద్దు. అంటే 300 యూనిట్లు దాటి ఎక్కువ యూజ్ చేసినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే రావండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం దీంతో పాటే పలు పథకాలకి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుడుతుందండి. ఇక ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని కూడా ఈ యొక్క సెప్టెంబర్లో తీసుకొచ్చేందుకు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు తెలుస్తుందండి. త్వరలోనే దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ చేస్తుందండి, రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ చేస్తుందండి. ఇక దీంతో పాటు మహిళలకి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తుంది ఏడాదికి. సో రేషన్ కార్డు, ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్ ఉంటే చాలండి, మీకైతే ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే పొందొచ్చండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందండి. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తుందండి. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికన్నా జర్నీ అయితే చేయవచ్చండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సెప్టెంబర్ నెలలో శ్రీకారం అయితే చుట్టబోతుందండి. సో ఇలాగా పలు రకాల సంక్షేమ పథకాలు అయితే మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. త్వరలో ఈ యొక్క పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేయబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ కూడా షేర్.